ఇప్పుడు మనకు యాక్చువల్గా నేను సార్ చెప్పారు దేని గురించి అంటే మనకు అవేర్నెస్ క్యాంప్ ఉంది అని చెప్పారు. సో మనం కూడా తెలుసుకోవాలి అవేర్నెస్ అంటే దేని గురించి, బ్యాంకు సంబంధించిన ఫైనాన్షియల్ ఇంక్లూజన్స్ కానీ సోషల్ సెక్యూరిటీస్ కానీ. అంటే మనం ఇప్పుడు బ్యాంక్లో అకౌంట్ తీస్తున్నాము, వెళ్ళిపోతున్నాము, లోన్ తీసుకుంటున్నాము. లోన్ తీసుకోగానే ఆ టైంలో మాత్రమే మనం ఏం చేస్తాం, కోర్సు కొద్దీ ప్రతి మెంబర్ కూడా ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం. అదే వాళ్ళ బాధ్యత కొద్దీ తర్వాత మార్చిలో కానీ లేదా మేలో కానీ వాళ్ళు రెన్యువల్ చేసుకోవట్లేదు. చాలా మంది వాళ్ళు అనుకోకుండా దురదృష్టవశాత్తు చనిపోయినా కానీ రెన్యువల్ క్లెయిమ్ కావట్లేదు. ఈ సోషల్ సెక్యూరిటీస్ ఏంటంటే మనకైతే నిత్యావసరాలు ఉన్నాయో కూడు, గూడు, నివాసం ఇవన్నీ, దీని తర్వాత మేజర్ గా పాత్ర పోషించే సోషల్ సెక్యూరిటీస్ కింద ఇన్సూరెన్స్. నాకు తెలిసి ప్రతి మనిషికి ఇన్సూరెన్స్ లేనిది వ్యర్థం. అంటే ఇతర దేశాలలో పోలిస్తే ఏంటంటే మన దేశంలో చాలా తక్కువ ఇన్సూరెన్స్. మనము ఉన్నప్పుడు మన పాత్ర అయితే మనం పోషిస్తున్నామో మన ఫ్యామిలీకి, తర్వాత మనం తదనంతరం మనం వెళ్ళిపోయాక అనుకోకుండా దురదృష్టవశాత్తు చనిపోయినా, యాక్సిడెంట్లో చనిపోయినా, నార్మల్గా చనిపోయినా ఆ ఇన్సూరెన్స్ అనేది మన పాత్ర పోషించాలి. అంటే మనం లేనప్పుడు కూడా మన ఫ్యామిలీ రోడ్డు మీద పడకూడదు. ఇది అందరికీ ఏంటంటే తెలియక ఏంటంటే మనము పోయినప్పుడు కదా ఆలోచించేది, మనం చనిపోతే కదా ఇవన్నీ వచ్చేది. ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు ఉపయోగపడదు మనకు. అంటే మనం చనిపోవాలని కోరుకోము, అది పేమెంట్ చేయాలి, వదిలేయాలి అంతే. మనం అంత బాగుంటేనే బాగుంటది. ఒకరు అనుకోకుండా చనిపోయినామంటే మన ఫ్యామిలీ రోడ్డు మీద పడకుండా చూసుకునే బాధ్యత మనది. ఇందులో ఎంతమందికి ఉందమ్మా ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యి? మనం చాలా మందికి ఎస్హెచ్జి గ్రూప్ లోన్ లెండింగ్ ఇచ్చేటప్పుడు చాలా మంది చేయించాం. తర్వాత మేలో కానీ జూన్ లో కానీ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఒక్కసారి చేయలేటమ్మా. ఎందుకంటే చాలా మంది చనిపోయాక పాస్బుక్ పట్టుకొని మాకు ఇన్సూరెన్స్ అప్పుడు 440 కట్ అయింది, 420 కట్ అయింది, ఇప్పుడు కట్ కాలేదు, మాకు ఇన్సూరెన్స్ రావట్లేదు అంటున్నారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మనం వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నాం, కానీ తర్వాత మనం మర్చిపోతున్నాము, మనం బిజీలో పడి వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకుంటలేరు. కాబట్టి ఎవరి వాళ్ళ వ్యక్తిగత అవసరాల నిమిత్తం వాళ్ళు ఇన్సూరెన్స్ చేయిస్తున్నారు, దాన్ని రెన్యువల్ చేసుకునే బాధ్యత కూడా మనదే. Thank you.